Failure is a teacher. ప్రతి అపజయాన్ని నా దగ్గర రెండు ఉన్నాయి. I can take it as an undertaker. నాకే కష్టం వచ్చింది జీవితంలో, నేనే ఉన్నా, అదేంటో తెలియదు, నాకే కష్టం వచ్చింది, అంతా బాగుంటారు, నేను ఒక్కడనే ఉంటా, నేను ఒక్కడికే, నాకే అవుతుంది. అండర్టేకర్ బాగుండి. మందు తాగుతున్నా, ఎందుకు ఫెయిల్ అయ్యా? పెళ్ళాన్ని తిడుతున్నా, ఎందుకు నాకు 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 మరి జీవితం అంతా సక్సెస్ లేదు, నీ మీద కూడా తిట్టకూడదా అని ప్రతిదానికి పిచ్చివాళ్ళు. ఫెయిల్యూర్ని అండర్టేకర్గా తీసుకుంటే జీవితం కుంగిపోతుంది, వంగిపోతుంది. కానీ ఫెయిల్యూర్ని టీచర్గా తీసుకుంటే జీవితం ఎదిగిపోతుంది, నిలిచిపోతుంది. ప్రతి అనుభవాన్ని, ప్రతి ఫెయిల్యూర్ని, ఎస్ ఈ ఫెయిల్యూర్ ఫస్ట్ టైం ఇది వేసాం, ఇలా కాకూడదు కదా, ఇప్పుడు అతను ఉన్నాడు, ఈ రెండు నాకు డిస్టర్బ్ అవుతున్నాయి, పక్కన పెట్టాం, వీడెవడరా నాకు చెప్పడానికి అనుకుంటే అది అయిపోతుంది. అరే కరెక్టే కదా, వీళ్ళకి నాకు మధ్య కా ఈయనకి స్పీకర్కు ఉండాలని నెక్స్ట్ టైం ఈ పైన పెట్టాడు అనుకుందాం లైటు తీసి, అప్పుడు ఎవరికి అడ్డం కాదు కదా. సో ప్రతి అపజయం మీకు ఒక లెసన్ని నేర్పిస్తుంది. అది అపజయాన్ని అపజయంగా తీసుకుంటే ఓడిపోతాము, అపజయాన్ని పాఠంగా మలుచుకుంటే అది కొత్త టీచర్ అయి మన జీవితంలో నేర్పిస్తుంది. Then failure can be a teacher if you have the right attitude. ఇది గుర్తుపెట్టుకోండి. యాటిట్యూడ్ అంటే ఏంటంటే ప్రవర్తన. Attitude is a showcase of a showroom called you. నువ్వనబడేది ఒక పెద్ద షోరూమ్ అయితే లోపల ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నా, లోపల ఎన్ని గొప్ప క్వాలిటీస్ ఉన్నా, బయట షోకేస్లోనే మంచివి పెడితే ప్రేక్ష కొనేవాడు వస్తాడు కదా. మీరు బొమ్మన బ్రదర్స్కి వెళ్తారు, షోకేస్ చూసి బాగుంటే బొమ్మనాకి వెళ్తారు, లేకపోతే అక్కడి నుంచి చందనాకి వెళ్తారు. అవునా కదా? మనం కూడా అంతే. మన ప్రవర్తన బాగుంటే పక్కవాడు వచ్చి మనతో స్నేహం చేస్తాడు, ప్రవర్తన బాగాలేదు నమస్కారం సార్ అని పక్క వీధిలోంచి వెళ్ళిపోతాడు. So attitude is a showcase of a showroom called you. ఎలాంటి యాటిట్యూడ్ కావాలి మనకి? నూట ఐదుగురు అన్నదమ్ములు, కౌరవులు పాండవులు, గురు ద్రోణాచార్య దగ్గర విలువిద్య నేర్చుకుంటున్నాడు. చెట్టును చూడమన్నారు, అందరూ చెట్టును చూశారు. చెట్టు కొమ్మను చూడమన్నారు, కొందరే చూశారు. గుబురాకులు చూడమన్నారు, ఇంకొందరే చూశారు. గుబురాకుల్లో చిలకను చూడమన్నాడు, అర్జునుడు ఒక్కడే చూశాడు. చిలక కన్నును గురి చేయమన్నాడు, అర్జునుడు ఒక్కడే చూశాడు. బాణాన్ని కొట్టమన్నాడు, అర్జునుడు కొట్టాడు, పిట్ట కింద పడింది. మామూలుగా మనమైతే ఏమంటాం, అరే మా అమ్మ వంద మంది కొడితే పిట్టుంటుందారా అంటాం లేదా? అర్జునుడు అనలేదే. ఇదే యాటిట్యూడ్ అంటే పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్, పిఎంఏ అంటారు. What is positivity? నేను రాత్రి సినిమాకి వెళ్ళా, సగం థియేటర్ ఖాళీగా ఉంది. నేను రాత్రి నువ్వు సినిమాకి వెళ్తే సగం థియేటర్ ఖాళీ ఉంటే మిగతా సగం థియేటర్ నిండుగా ఉన్నట్టే కదా. మన బ్రెయిన్ ఏం ప్రాసెస్ చేస్తుంది? నెగటివిటీని మాత్రమే ప్రాసెస్ చేస్తుంది, పాజిటివిటీని ప్రాసెస్ చేయదు. సార్ మీరు భలే చెప్తారు సార్, గులాబీ ఉంది సార్, కానీ గులాబీ చుట్టూ ముళ్ళున్నాయి సార్, గులాబీ చుట్టూ ముళ్ళున్నాయి సార్, గులాబీ చుట్టూ ముళ్ళున్నాయి సార్ అంటాడు. నాన్న గులాబీ చుట్టూ ముళ్ళని చూడొద్దు, ముళ్ళ మధ్యన్న గులాబీని చూడు. Look at the opportunity, not the obstacles.
ఎందుకు వచ్చా ఇక్కడికి? మీరంటే ప్రేమని రాలా, వీళ్ళని ఉద్ధరిద్దామని రాలా, ఇక్కడ ఇది ఈ ఆశ్రమం చాలా గొప్పది అని రాలా, ఇది నాకు ఇష్టం కాబట్టి వచ్చా. నాకు ఇది ఇష్టం కదా, ఇలా వచ్చి మాట్లాడటం నాకు ఇష్టం కదా. ఎందుకు ఇష్టం? నేను ఇలా మాట్లాడితే మీరు అందరూ చప్పట్లు కొడుతూ ఉంటే నాకు నేను కంప్లీట్ చేయాలి, ఇంటికి వెళ్ళాలి, మా ఆవిడ సరస్వతి గారు అడగాలి ఎలా అయిందండి ఈ సెషన్ అనాలి, నేను సూపర్ సరస్సు అనాలి, మీకేంటండి అని తను అనాలి, అప్పుడు కదా నాకు ఆనందం. దానికోసం కదా బతికేది మనం. మరి అలాంటప్పుడు రైట్ యాటిట్యూడ్ లేకపోతే మనం ఎట్లా ఉంటాం? పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి కదా. అసలు పాజిటివ్ యాటిట్యూడ్ అంటే ఏంటంటే అసలు చాలా మీకు హైట్స్ చెప్తా దీంట్లో. నేను నా ఫ్రెండ్ ఒకసారి హోటల్కి వెళ్ళాం. నేను ప్లేట్ ఇడ్లీ ఆర్డర్ చేశా, నా స్నేహితుడు ఒక ప్లేట్ వడ ఆర్డర్ చేశాడు. నేను ఇడ్లీ తింటూ తింటూ చూస్తే తను వడ తింటల్లా, దిగులుగా వడను చూస్తున్నాడు. ఏమైందయ్యా అన్న. అన్యాయం సార్ అన్నాడు. ఏమైందన్న? దోపిడి సార్ అన్నాడు. ఏమైందన్న? లూటి. అది చెప్పు ఏమైందన్న. చూడండి సార్, వడకి చిల్లు పెట్టి ఆ పిండితో హోటల్ వాడు మిద్దెలు కడుతున్నాడు అన్నాడు. ఓరి నీ నెగటివిటీ కూలా. వడ ఉడకటానికి మధ్యలో చిల్లు పెడతారు, ఆ లోపల ఉడకటానికి, దానికి కూడా నెగటివిటీయే. అప్పటి నుంచి నేను ఒక కొటేషన్ రాసుకున్నా, ఇది మీకు గూగుల్లో దొరకదు, ఎక్కడా దొరకదు, స్వామి ప్రదీప్తానంద కొటేషన్. ఈ కొటేషన్ ఏంటంటే, don't look at the hole of the vada, don't look at H O L E, hole of the vada, vada చిల్లుని చూడకు, look vada as a whole, W H O L E, వడని సమగ్రంగా చూడు, అందులో ప్రతిదీ నీకు ఎంజాయ్ అవుతుంది. పక్క వ్యక్తిలో ఉన్న లోపాలని అంచకు, అతనితో ఉండి. ఇప్పుడే వస్తూ వస్తూ శ్రీనివాస్ గారు నేను మాట్లాడుకున్నాం. శ్రీనివాస్ ఎందుకు ఇష్టం అంటే, శ్రీనివాస్లో పదికి పది మార్కులు ఉన్న ఆయన ఇష్టం ఉండదు. కనీసం ఆరు ఇష్టాలు ఉంటే నాకు స్నేహం చేసుకుంటాం, ఏడు ఇష్టాలు ఉంటే ప్రాణ స్నేహితుడు అవుతాడు, ఎనిమిది ఇష్టాలు ఉంటే అబ్బో ఇక జీవితంలో మర్చిపోలేకుంటాం. కానీ పదికి పది ఎవరికి ఇష్టాలు ఉండవు, ఎవ్వరికి ఉండవు, కట్టుకున్న భార్యకే ఉండవు. ఉంటాయా? ఏముండవు. సో your right attitude ఉంటుంది. We people learn from their mistakes, experience is the name they give up. Define the problem better. ఎందుకు ఓడిపోయాను అని ఆలోచిస్తే ఫలానా కారణాలు ఉంటాయి. చాలామంది ఓడిపోవటమే అసలు మనం తలుచుకోకూడదు, ఓటమినే మనం నెమరేసుకోకూడదు, ఓడిపోతేనే ఇంకా మాట అబ్బా నాకు ఇష్టం లేదంట. పిచ్చోడా, నిన్ను ఏం చేసావో తెలుసుకుంటే, ఎందుకు పడ్డావో తెలుసుకుంటే ఆ షూస్ వేసుకోకుండా ఎక్కుతావు కదా. నువ్వు తెలుసుకోవాలి కదా. నిన్న వచ్చిన వాడికి ఎందుకు నచ్చలేదు వంట అంటే, ఓ ఉప్పు ఎక్కువైంది కదా, నీకు లెసనే కదా, రేపు వచ్చినాడు కొంచెం ఉప్పు జాగ్రత్తగా వేద్దాం, తగ్గితే రుచి చూసి అప్పుడు వేద్దాం అనే జ్ఞానం వస్తుంది కదా మనకి. సిమిలర్లీ అంతే, డిఫైన్ ఏ ప్రాబ్లం. ఎందుకు ఈ సమస్య వచ్చింది, మనం ఎంత కష్టపడుతున్నా ఎందుకు రావట్లా, కుర్చీ లాగుతున్నా రావట్లా, కుర్చీ లాగుతున్నా రావట్లా, కుర్చీ లాగుతున్నా రావట్లా, వంగి చూస్తే కుర్చీ కట్టేసింది, లేకపోతే మేకుతో కొట్టేసింది. నువ్వు ఎంత లాగినా వస్తుందా? చెట్టు నరుకుతున్నా పడతల్లా, చెట్టు నరుకుతున్నా పడతల్లా, గొడ్డలి మొండిగా ఉంది.
ఎప్పుడైతే నువ్వు సమస్యని ఆలోచించి అనలైజ్ చేస్తావో, సమస్య రాగానే మనకు వచ్చే ఫస్ట్ కళ్ళమ్మ నీళ్ళు కదా. నేనైతే ఏం చేస్తాను చెప్తాను, మొహం కడిగేసుకుంటే. ఎన్నో సమస్యలు చూసా, మాట్లాడబోతున్నా దాని గురించి కూడా. ఫెయిల్యూర్ గురించి మాట్లాడే అర్హత నాకంటే ఎవరికి లేదు. జీవితంలో ఎంత హైట్స్కి వెళ్ళానో అంత ఫెయిల్యూర్ చూశాను నేను. నా రెండింటి గురించి కూడా నేను ఒకే రకంగా తీసుకున్నా చెప్తా నేను. ఒక అద్దం పగిలిపోయింది అనుకున్నాం మనం, అద్దం పగిలిపోయింది, అద్దం నీ వల్లే పగిలింది, నీ వల్లే పగిలింది, నీ వల్లే ప... అరే పిచ్చోడు, అద్దం పగిలింది కదా, ఇప్పుడు ఏం చేయగలం? ఎవ్వడి వల్ల తిట్టుకున్నా, కొట్టుకున్నా, అరిచినా, ఏం చేసినా అద్దం పగిలిపోయింది. నువ్వు కొట్టుకో చచ్చిపో, అద్దం అతుకుంటుంది ఇంకా. కాబట్టి ఏం చేయాలంటే మొహం కడుక్కోవాలి, కడుక్కుని కూర్చోవాలి. తొక్క అద్దం పగిలిపోయింది, పోయినాయి ఐదు వందల రూపాయలు, ఇప్పుడు ఏం చేయాలి? ఒకటి కొత్త అద్దంగా తీసుకురావాలి, రెండు ఇది అతికించగలమో చూడాలి, మూడు పగిలిన వాడి దగ్గరికి వెళ్ళి బాస్ నా చేతిలో అద్దం పగిలిపోయింది ఏమో అనుకోకు, డబ్బులు ఉన్నప్పుడు కొని పెడతా అని చెప్పాలి. అంటే తప్పును ఒప్పుకోవాలి కదా. ఈ మూడు కాకుండా ఎంత కొట్టుకున్నా మనకేమైనా లాభం ఉందా? ఏ లాభం? రాత్రంతా కొట్టుకుంటూనే ఉంటాం కదా, మనకు తెలియందే ఉంది. You your make failure your teacher, not your undertaker. అందుకే ఏంటంటే ఏ అపజయాన్నైనా మన గురువు కింద భావించాలి. Thank God I failed. Fail అవ్వబట్టే కదా ఈ అనుభవం వచ్చింది. ఫెయిల్ కాకపోతే ఏమవుతుంది? అంతా స్మూత్గా వెళ్ళిపోతుంటే రోడ్డు మీద నూట కిలోమీటర్ స్పీడ్తో నడుస్తుంటే వాహ్ నా అంత గొప్పవాళ్ళు లేడు అనుకుంటాం. ఒక్కసారి నిద్రకు బ్రేక్ పడి స్పీడ్ బ్రేకర్ దగ్గర ఆగామనుకో, అమ్మ జాగ్రత్తగా ఉండాలిరా స్పీడ్ బ్రేకర్లు ఉంటాయని తెలుసుకుంటాం కదా మనం. అంటే అపజయాలు మన స్నేహితులు, మన ముందుకెళ్ళి కాపాడతాయి, మన జీపీఎస్లు, మన గురువులు అని నేర్చుకోమని చెప్తున్నా.